Hello good morning friends, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి దొండకాయ టమాటా కర్రీ. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇగో చూడండి, మా కుండీలో వేసుకున్న మొక్కల నుంచి అయితే నేను ఒక పది దొండకాయలను అయితే ఇలా తెంపుకున్నా ఫ్రెండ్స్. చిన్న పాదు ఇప్పుడిప్పుడే వస్తుంది అనమాట. ఇలా నేను రెండు టమాటాలు తీసుకున్నా, ఒక ఆనియన్ తీసుకున్నా, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, పోపు దినుసులు కా మినపప్పు, ఇలా ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నా, కట్ చేసి పెట్టుకున్నా. ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకుని సరిపడా ఆయిల్ వేసుకుని పోపు దినుసులు ఇంకా కరివేపాకు మన పచ్చిమిర్చిని వేసుకుని ఇలా వేపించుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవి వేగిన తర్వాత మనం చూడండి, దొండకాయ ముక్కల్ని ఇలా పొడుగ్గా చీరికల్లాగా చీరుకున్న ఫ్రెష్ దొండకాయలు కదా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఈ కర్రీకి. ఇవి నేనైతే ఇలా దొండకాయల్ని ఆయిల్లోని వేపించుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, పోపులతో పాటు వేపించుకోవడం వల్ల మనకి కొంచెం టైం కూడా సేవ్ అవుతుంది. లేదంటే ఫస్ట్ దొండకాయలని వేపించుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అని చెప్పి ఇలా చేసుకుంటున్నా ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు దొండకాయ ముక్కలు కొంచెం ఏగిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకున్నా. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నా కదా ఒకటి వేసుకుని, అవి ఆనియన్స్ వేగిన తర్వాత ఇలా టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్న అవి కూడా ఇలా వేపించుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూను కారము వేసుకున్నా, అలాగే చిటికెడు పసుపు కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. అది క్లిప్ అయింది చూడండి. ఇలా ఇలా వేగిన తర్వాత కొంచెము వాటర్ వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఒక పది నిమిషాల్లో రెడీ అయిపోయి ఎంతో ఈజీ అయినా ఈ కర్రీ. మీకు నచ్చితే లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.